అయినా ఆనాడు చూడు బాబా, ఆనాడు అన్న తిన్న మొత్తం వెళ్ళిపోతుండు. పట్టిండు. మరి లోగిళ్ళ కొని గాని లోగిళ్ళ కొని ఏం చేసిండు? మరి చిన్నగా మెల్లంగా బావను చూడు భగవంతుని మంద మీద పెట్టిండ్రు కావలియా. కొట్టు కొర్రు ఈ కోటి వేల మంది ఒక్క దిక్కు అయింది. లక్ష కోట్ల నాదోరు ఒక్క దిక్కున్నారు. అత్త మాధవ తాని మామ పరమన పోయాడు. మరి ఉంగుర పెంటకల ఉత్తమైన కేతమ్మ గంధ పరుగులు చేందుర పెదవులు, దాని కూకుంటే కుంకుమ పంటే పసుపు, దాని కుళ్ళు నల్ల దుమ్మలగోలు, దాని నడకే ఎంత పోయారు నడక. ఆ పోరి తగు తగుమని అక్కడ పెట్టింది. అక్కడి ముచ్చటంగా అక్కడ ఉండదే గాని మరి ఆ మంద విని ఏం చేసిండు? ఆనాడు నమ్మి నవరకొండ నవరకొండ పడ్డాము నరకుపతి రాజు. మరి ఆనాడు చూసిన అత్త కమలసి మామ ఆట వంటి కనుక చూసిన ఏమి చేసిండు? వెనక దండబట్టి ముందు దండ పట్టినాడు. మరి అటువంటి నాలుగు రోజులు చూసినప్పుడు మరి అక్క మంకలు చూసిన మరి స్వామి వీరయ్య మందను మన్యం కొట్టినాడు. ఏడేడు సాగరాల వెనక మందను మన్యం కొట్టి మందను మన్యం కొట్టినాడు. ఆడిబిడ్డ కాపచ్చన ఎక్కువ ఉంటుంది. తమ్ముడై మందంతా నాకయ్య అన్నది. మరి అక్క నీ కాపచ్చన బాగున్నది, కొంగు దాపుకుంటే నీకు ఎంతమంది ఆగుతే అంతమంది తనన్నాడు. సాగరానే కొంగు వరిసింది. కొంగు వరిస్తే ఏడు కొట్టు కొర్రు ఆగుతున్నాయి. అదే అక్క మాంకారికి ఏడు కొట్టు గొర్రె తమ్ముడి మల్లయ్యకు ఏడు కొట్టు గొర్రె ఇచ్చిర్రు. ఏడు కొట్టు గొర్రెకు ఏడు కోటి మందని చేసిండు. ఎయ్యని మంద ఎగదోలుతుంది, సయ్యని మంద తగదోలుతుంది, గుంపు ఎంత మంద గుల్ల సింత మంద సాగదోలుత మంద సౌటం అన్నాను. ఇక్కడ మాత్రం ఇక్కడ ఉండంగా మరి అటువంటి కనుక అత్తగారి లోగిళ్ళు మేడలు మిద్దెలు అవుతున్నాయి, భవనాలు అవుతున్నాయి. మల్లన్న వచ్చినప్పుడు అడుగు పెట్టినప్పుడు పూరు గుడిసే ఉండే. మరి మిద్దెలు భవనాలు కావంగానైనా మరి ఇక్కడ ముచ్చట ఇక్కడ ఉండంగా మరి అత్త కూతురుకు మామ కూతురుకు పెడతాను అన్నాడు. అత్త ఏడన్నాడే ఎండిపోయిన కనుక మూడున్నది ముక్కిపోయిన తవుడు రోట్లేసింది, మూడు కూతురు గుద్దింది. మామ తద్దెత్తుకున్నాడు, మంద వీరికి వచ్చిండు. ఓ మామ అంటే ఓ పోడా ఉసుకన్న పోడా ఉకర్రె బొత్త పోడా, నువ్వు నా కళ్ళు పెట్టా, నేను నీకు మామనెట్లా, ఉసుకన్న పోడా నువ్వని చెప్పిండు. మరి కర్రె బిడ్డ అవతారం అయిండు. మూడు పిల్లల కాడ ఒక్క దెబ్బ పెట్టిండు. ఇక్కడ మాత్రం ఇక్కడ అల్లుడా సాదుకున్న నువ్వే, చంపుకున్న నువ్వే, మంద నీదే, మాట నీదే, నా బిడ్డ నీ పెట్టి భార్య అవుతుంది అనుకుంటా అనుకుంటా ఇంటికి అయ్యిండు. ఇంకోటి పవల్ల కమ్ముకుండు నులకలేని బాయి అటువంటి కనుక కోడబాయి వేసుకొని మరి అక్కడ పడగా అత్త మారో సల్లేసింది. మరత అటువంటి కనుక ఉన్నావే ఉన్నావే అన్నప్పుడు ఉండపోతేనే నేటివేనా అత్త ఎడనాడి ఎండిపోయిన కనుక మూడునాడి ముక్కిపోయిన తవుడు అది రోట్లేసింది మూడు కుదురు.
మందాకడికి పోతా ఉన్నది.
మరి ఎవరున్నారే? మందకాని పోరాడైతేరా పోరాడు చూస్తారా? ఊసన్నా పోరాడా? ఓ కర్రె పోతా పోడా, ఓ ఊసుకన్న పోడా, నువ్వు అక్కడ కూర్చున్నావురా పోతా పోడా. అయ్యో రాజా, ఓ అత్తలాంటి అమ్మాయి.
అత్త అనకు నాకు గొంతులకు నొస్తుంది.
అత్త అంటే ఒత్తులు వస్తుందా? అందుకే ఒత్తుకోయా.
అత్త అనకు నన్ను.
అత్త లాంటి అమ్మాయి, అత్త లాంటి నీ బిడ్డలు మొగన్ని నీకు అల్లుణ్ణి, మొగన్ని నీకు అల్లుణ్ణి.
అత్త లేదు, అత్త లాంటి అమ్మాయి లేదు.
అయ్యో అత్తల్లా నారాయణ ఓ బిడ్డ, అత్త నీ బిడ్డకు మొగని నీకు అల్లుణ్ణి అత్త లాంటి అమ్మాయి. ఓ ముండ కొడుకా, నన్ను అత్త అనకు, నా పేంత సిగ్గు అయితే నా పేంత సీమలు వాడినట్టు అవుతాను. ఉస్కన్న పోడా, కర్రె బొత్త పోడా, ఓ బొత్త మీద సారకలు ఉన్నా పోడా. మీ సూరు మా సూరు కలిసిందా? మా నీళ్ళు మీ బోదట్ల పోసినా, మీ నీళ్ళు మా బోదట్ల పోసినా, మా గుడిసె మీ గుడిసె కలిసిందా, మా గుడిసె మీ గుడిసె నడవే అని అంటున్నా.
నందు ఫోన్ అట.
నువ్వు నాకు అల్లుని పెట్టా, నేను నీకు అత్తనెట్టనా? తాగిన గంజి నేను తెచ్చిన గంజి తాగు, తాగుతూనేమో తాగు, పోతేనేమో పోసుకో, కాకపోతే గుడ్డ ఎండుతుంది ముండ కొడతా.
నా సూరే ఇగో అయితే కానీ పోతే పోతే లేకపోతే లేదు. నీ సూడు నా సూడు ఎక్కడ కలిసిందంట?
ఆ ఎక్కడ కట్టింది, ఎక్కడ కట్టింది?
ఎక్కడ కలిసిందా? అయితే నువ్వు నాకేమైతావే?
నేను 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 నీకు, నువ్వు నా పోయినవిరా. అయితే పోతా పోడా,
పోయింది కాదే, నువ్వు అత్తవు అత్తవు అత్త.
ఎట్ట నేను అత్త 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 నేను అత్తనాడ, ఇది అల్లుడాట.
ఇగో నీ బిడ్డ నీ బిడ్డ నీ బిడ్డ నేను చేసుకున్నా.
నా బిడ్డ, అవ్వో నా బిడ్డ, నువ్వు అమ్మ నా బిడ్డ ఎర్రగా దీపంతే ముఖం, నా నా బిడ్డ ముఖం మాకే తోకర్రా.
అవ్వంటే నీ ఇక రాయే పోతా రాయే ఇగో ఇదే దేని.
అయ్యో దైవా, ఏమని మాట్లాడే మాట్లాడన్నారా? అయ్యో దైవా, ఆకలి కొట్టారు వాడు అన్నాడా? అయ్యో దైవా,
మంచిగా ఉన్నది.
వెనక కొట్టేనే ముందు కొట్టేనే
దించండి.
అత్తలు కూడా నలుగురకే నలుగురు
అక్క తీసే పక్కన.
అమ్మ సత్తిని సత్తినన్నాడు. అప్ప సత్తిని అన్నది, అయ్యే సత్తిని అన్నది. మా లోడి బియ్యం పోసుకుర్రా, తీసుకొస్తాము. మరి మరి ఇక మేము ఒకటే.